Hello, welcome back to our YouTube channel SRAVANi'S COOKING. ఇవాళ మన రెసిపీ arisalu అండి. ఇక్కడ నేను arisaluకి 3 కేజీల వరకు ఇలా పిండి ఆడించుకున్నాను. ఈ 3 కేజీలకి సరిపడా బెల్లం ఇలా ఒక 2 కేజీలు పాకం బెల్లం ఇలా దంచి పొడిలాగా చేసి పక్కన ఉంచుకున్నాం. ఫస్ట్ పొయ్యి వెలిగించుకొని ఇందులోకి ఈ చెంబుతో ఒక చెంబు వాటర్ వేసుకున్నాను. ఇందులో ఈ ఇసురంతా మసిలాక ఇలాగా బెల్లం అంతా వేసి కలుపుకుంటూ మనం పాకం ప్రిపేర్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఈ బెల్లం జిగురు పాకం వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ 2 కేజీల బెల్లంలోకి పావు కిలో చక్కెర వేసుకొని ఇది కూడా చక్కగా కలుపుకుందామండి. కలిసేలాగా ఈ పాకంలో కలిసేలాగా ఇలా కలుపుకుంటూ ఉందాం. ఇప్పుడు ఇది పాకంకి వచ్చిందా లేదో చూద్దామండి. ఇలా మనకు జిగురు పాకం వస్తే సరిపోతుంది. ఇలా ప్లేట్లోకి వాటర్ తీసుకొని ఆ పాకం ఒకసారి ఇలా వాటర్లో వేసుకొని చెక్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా పాకం అయితే పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఇప్పుడు ఇందులోకి ఆ పిండి వేసుకొని మనం కలుపుకుందాం. ఈ పాకంలో ఇలా వేసుకుంటూ కలపాలండి. మనం ఇలా తిప్పుకుంటూనే ఉండాలి, లేదంటే పాకం అనేది ఆ పిండి ఉండలు కట్టకుండా ఇలా చక్కగా తిప్పుకుంటూ ఉండాలి. పిండిలోకి యాలకులు అలానే తెల్ల నువ్వులు ఇలా వేసుకుంటూ పిండి అంతా కూడా చక్కగా ఇలా ఉండలు లేకుండా కలుపుకుందాము. కాకుండా ఉండడానికి, స్మూత్గా ఉండడానికి ఆయిల్ వేసుకుందాం. ఇదంతా కూడా ఒకసారి ఇలా తిప్పుకొని వదిలేద్దాం, అంతే. ఈ పిండి అంతా కూడా ఇలా కొంచెం కొంచెంగా తీసి ఇలా ఒక గిన్నెలో ఉంచుకోవాలండి. మొత్తం తీయకూడదు, ఆరిపోతుంది. చిన్ని చిన్ని ఉండల్లాగా చేసుకొని మనం ఇలా షేప్ చేసుకుందాం నిప్పట్లకి. ఇలా చేసుకొని ఇప్పుడు ఇది ఆయిల్లో వేసుకుందాం. ఇందులో నిప్పట వేసుకొని ఇదంతా కూడా ఇలా ఇది ఇలా తిప్పుకొని ఇలా వేసుకొని ఇప్పుడు దీంతో ఇలా చక్కగా నొక్కి ఇలా పక్కకు తీసుకోవాలి. అలా ఒత్తుకున్న arisaluన్నీ కూడా ఇలా న్యూస్ పేపర్ వేసుకొని వీటి మీద ఇలా చక్కగా ఇలా పరిచి ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆయిల్ ఏదన్నా ఉన్నా కూడా చక్కగా పీల్చేస్తుంది. ఇలా మొత్తం అంతా కూడా ఇలా ఆరబెట్టుకోవాలి. చూసారు కదండి, ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ కామెంట్స్ ద్వారా షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye. Thank you for watching. Please do like, share and subscribe to our YouTube channel SRAVANi'S COOKING.